శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మతో బంధం అంటే నాకు సంబంధించిన విషయాలే అవ్వాల్సిన అవసరం లేదు కదా. నా చుట్టుపక్కల వాళ్ళకి ఏ అద్భుతాలు జరిగినా, నేను ఎవరి గురించి విన్నా కూడా అమ్మతో నా బంధంగానే నేను మలుచుకుంటాను. నాకు వినిపించిన ప్రతి విషయం నేను మీతో పంచుతాను. ఎంతమంది అమ్మకు దగ్గర అవుతారో అనేదే నా ఆలోచన, నా కోరిక కూడా. నేను గిరిప్రదక్షిణకి వెళ్ళాను కదా దుర్గమ్మ కొండకి. అమ్మ నాకు ఎన్నో అనుభూతులు ఇచ్చారు. అలా మా భవానీలతో చక్కగా సాగింది నా ప్రయాణం. ఇద్దరు భార్యాభర్త ఒకరికొకరు తోడుగా అమ్మవారి మాల వేసుకుని ఇరుముడితో పాటు తడి బట్టలతో గిరిప్రదక్షిణ చేస్తున్నారు. వాళ్ళ వయసు అరవై ఐదు సంవత్సరాల పైన ఉంటుంది కావచ్చు. ఎంత చక్కగా ఆ వయసులో ఒకరిని ఒకరు చూసుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ నడిచారు. సరే, మామూలుగా బాధ్యతలు ఉన్నప్పుడో సమస్య ఉన్నప్పుడే అమ్మ గుర్తు రావచ్చు అందరికీ. వారి వయసుకి బాధ్యతలు అన్నీ అయిపోయాయి. కానీ వాళ్ళకి అమ్మ మీద ఏమిటి అంత ప్రేమ, ఎందుకు ఇంత కష్టపడటం అని మా మనసుకి అనిపించి అడిగాము. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అంట. బాధాకరం ఏమిటంటే ఎవరు చూసుకోరు, పట్టించుకోరంట. వాళ్ళ బ్రతుకు వాళ్ళు బతుకుతూ ప్రతి సంవత్సరం అమ్మ దగ్గరికి వెళ్తారంట. మరి ఇంత అమ్మకి చేస్తున్నప్పుడు అమ్మ ఎందుకు పిల్లల్ని ఇచ్చి దూరం చేసి బాధ పెడుతుంది అని మేము అడిగాము. ఆవిడ అన్నారు, నేను మొదటి నుండి అమ్మనే నమ్మాను, ఇప్పటికీ అమ్మనే నమ్ముతున్నాను. పిల్లలు మధ్యలో పుట్టారు, వెళ్ళారు, అంతే. ఆవిడని నమ్ముకున్న నేను నా పిల్లల్ని కూడా నమ్మలేదు అన్నారు. ఈ రోజుకి లేచి కష్టపడి తెచ్చుకుని తినే శక్తి మాకు అమ్మ ఇచ్చారు. ఆవిడికి పూజ చేసే శక్తి కూడా అమ్మే ఇస్తున్నారు అన్నారు. నా కంట్లో నీళ్లు వచ్చేంత పనైంది. ఈ బంధాలు ఏవి శాశ్వతం కాదు, అమ్మ మాత్రమే శాశ్వతం. ఈ పరిజ్ఞానం తెలుసుకోవడానికి ఎన్నో చదువులు చదవాలా, వాళ్ళని చూస్తే అర్థమైపోయింది. దిక్కులేని వాళ్ళకి అమ్మే దిక్కు. నేను ముందు ఆవిడ అన్నారు, నేను మొదటి నుంచి అమ్మని నమ్ముకున్నాను, అలాగే ఆవిడ ఎప్పటికీ నాతోనే ఉన్నారు, ఆవిడే నడిపిస్తుంది, నాకు అమ్మ కావాలి, నేను చేసుకుంటున్నాను. ఆ ఆ వయసులో భవానీ మాల వేసి చన్నీళ్ళు స్నానం చేసి అంత కష్టపడుతూ ఉన్నాను. కష్టపడుతూ ఉండడం అంటే వాళ్ళకి అమ్మ అంటే ఇష్టం, అది అమ్మ ఇచ్చిన శక్తి అంతే, ఇంకా దానికి మించి ఏం చెప్పలేను చెప్పలేము. దిక్కులేని వాళ్ళకి అమ్మే దిక్కు అని నాకు మళ్ళీ అమ్మ రుజువు చేశారు. ఆవిడ అన్నారే, అమ్మనే నమ్ముకున్నా నా పిల్లల్ని కాదు అని. ఈ ఒక్క మాట ఎంత ధైర్యాన్ని ఇస్తుందంటే పక్క మనుషులకు అంతా ఆవిడ మాయా లీల. ఎంతమందిని తన కొంగు కట్టుకుంటుందో ఆ తల్లి. ధనిక బీద తేడాలు మనకే, ఆ తల్లికి గుప్పెడంత ప్రేమ, అమ్మ ఉంది అని మనం నమ్మడం, కొంగు కట్ కొంగుకు కట్టుకుందిలే అని అనుకోకుండా మనం కూడా అమ్మ పాదాల్ని గట్టిగా పట్టుకుందాం. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.